అందరికీ నమస్తే అండి. మనం ఎప్పుడూ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటాం కదా. ఏ దేవుడికి లేనిది వెంకటేశ్వర స్వామికి గడ్డం దగ్గర ఇలా వైట్ కలర్లో పచ్చకర్పూరం అద్దుతూ ఉంటారని మనందరికీ తెలుసు కదండి. ఇలా పచ్చకర్పూరం అద్దడానికి కారణం స్వామికి ఒక భక్తుడు చేసిన గాయం. మనకి ఎంట్రన్స్లో ఒక గడ్డపార కనిపిస్తుంది కదా, తిరుపతి లోపలికి వెళ్ళేటప్పుడు ఈ రైట్ సైడ్ గడపలో ఉంటుందండి. లోపలికి వెళ్ళేటప్పుడు పైన చూస్తే మీకు ఒక గడ్డపార తగిలించి ఉంటుంది, కింద బోర్డు కూడా ఉంటుంది ananthalwar గడ్డపార అని. స్వామికి అద్దే పచ్చకర్పూరము అలాగే ఈ గడ్డపారకి సంబంధించిన అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ మనకి తిరుమలలోనే ఈ విధంగా చక్కగా మనకి అర్థమయ్యేలాగా చెక్కి ఉంచారండి గోడల పైన. ఇది ఎక్కడ అంటే తిరుమల మాడవీధులలో మీకు ఎక్కడికక్కడ బోర్డ్స్ పెడతారు కదండి, అక్కడ ananthalwar తోటకు దారి అని చెప్పి ఉంటుంది. సో ఆ బోర్డు ఉన్న వైపు మీరు మాడవీధుల వైపు నడుచుకుంటూ వెళ్తే ఈ ananthalwar గారి తోట వస్తుందండి. ఈ తోటలో బయటే లోపలికి వెళ్ళక ముందే మీకు ఈ స్టోరీ అంతా కూడా కనిపిస్తుంది గోడల పైన. ఒకరోజు రామానుజాచార్యులు తన శిష్యులందరినీ పిలిచి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్య పూజలు చేయడానికి తిరుమల కొండపైకి ఎవరు వెళ్తారని అడిగితే ఆ కొండ మొత్తం దట్టమైన అడవి ప్రాంతం, క్రూర మృగాలతో నిండి ఉంటుందని భక్తులందరూ భయపడుతూ ఉంటే వారందరిలో ananthalwar అనే ఒక శిష్యుడు మాత్రం ముందుకు వచ్చి స్వామికి నిత్య పూజలు జరిపించడానికి నేను వెళ్తాను అని చెప్పి తిరుమలలో ఉన్న ఆ శ్రీనివాసునికి నిత్య పూజల కోసమని పూల మొక్కలు పెంచడం కోసం అక్కడ ఉన్న అడవి ప్రాంతం మొత్తాన్ని తవ్వి ఈ విధంగా గడ్డపారతో మట్టి తవ్వుతూ ఉంటే ఆ మట్టి మొత్తం ఒక బుట్టలో తీసుకొని వెళ్ళి నిండు గర్భవతి అయిన తన భార్య వేరే చోట వేస్తున్నారు. ఇలా భార్యాభర్తలు ఇద్దరు స్వామివారి కోసం ఇంత కష్టపడుతుండగా ఆ శ్రీనివాసుడు భక్తుల కష్టాన్ని చూడలేక ఆ నిండు గర్భవతికి సాయం చేయడం కోసం ఒక చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి ఆమెని బ్రతిమలాడి, ఇట్లా ఇవ్వమ్మా, ఆ మట్టిని నేను మోస్తాను, నేను తీసుకెళ్ళి వేస్తాను అని ఆవిడ ఒప్పుకోకపోయినా సరే ఇలా వలా ఒప్పించి ఆ మట్టిని తీసుకెళ్ళి వేరే చోట వేస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన ananthalwar గారికి కోపం వస్తుంది. ఆయనకి దేవుడికి చేసే సేవలో వేరే ఎవ్వరు కూడా మధ్యలో రాకూడదని చెప్పి కోపంతో ఆ బాలుణ్ణి నువ్వు వెళ్ళిపో, ఈ సేవ మొత్తం మేమే చేయాలి స్వామివారికి అని చెప్పినా ఏమాత్రం వినకుండా ఆ బాలుడు పనిచేస్తున్నాడని ananthalwar గారికి కోపం వచ్చి ఎంత పరిగెత్తినా బాలుడు ఆగట్లేదని తన చేతిలో ఉన్న గడ్డపారని ఆ బాలుడి పైకి విసిరినప్పుడు ఆ గుణపం వెళ్ళి స్వామి యొక్క గడ్డం భాగంలో గుచ్చుకొని రక్తం కారుతుందండి. అయినా సరే అవేమి చూడకుండా ananthalwar గారు ఎంతసేపు వెంబడించినా సరే స్వామి గర్భాలయం దగ్గరకు వెళ్ళి ఆ బాలుడు మాయమైపోతాడు. మరుసటి రోజు ananthalwar గారు తిరుమల వెంకటేశ్వర స్వామికి పూజ చేయడానికి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు స్వామి గడ్డం దగ్గర రక్తం ధారాళంగా కారడం చూసి ఆశ్చర్యపోయి, నిన్న ఆ బాలుడి రూపంలో వాళ్ళకి సేవ చేయడానికి వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే అని కన్నీళ్లు పెట్టుకొని బాధతో ఆ దెబ్బ దగ్గర పచ్చకర్పూరం అద్దుతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ శ్రీనివాసుడికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతారండి. ఈ ananthalwar గారు స్వామికి సాక్షాత్తు తన చేతులతో తవ్విన తోట, పూలవనం ఇవన్నీ కూడా మనం తిరుమలలో చూడొచ్చండి. మీరు మాడవీధుల వైపు నడుచుకుంటూ వెళ్తే పైన మీకు కనిపిస్తుంది ananthalwar గారి తోట అని. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇదంతా ananthalwar గారు సాక్షాత్తు తన చేత్తోనే స్వామికి పూజ కోసమని పూలవనాన్ని, తులసి వనాన్ని ఏర్పాటు చేసిన ప్రదేశం అండి. అలాగే ఆ ananthalwar గారు స్వామి మీదకి విసిరిన గడ్డపార మనకి స్వామివారి గర్భగుడి లోపలికి వెళ్తున్నప్పుడు ద్వారం దగ్గర రైట్ సైడ్ కనిపిస్తుందండి. మీకు అక్కడ బోర్డు కూడా పెట్టుంటుంది. వైకుంఠం నుంచి భూమిపైకి వచ్చిన ఆ శ్రీనివాసుని తాకిన ఈ గడ్డపారను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోండి. శ్రీమాత్రే నమః.